హాయ్ అండి, pan India star, pan India movie Allu Arjun గారు కొన్ని భాషలలో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి చాలా గ్రాండ్గా సినిమాని రిలీజ్ చేయడానికి అయితే మాత్రం ప్రయత్నిస్తున్నారు. సరే, ఏది ఏమైనా కానీ సినిమా మాత్రం ఒక రేంజ్లో ఉండాలని చెప్పి కోరుకుందాం. కలెక్షన్లు కూడా అనుకున్న దానికన్నా ఎక్కువ రావాలని చెప్పి కోరుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఒక ఇద్దరి కుటుంబాల మధ్య ఘర్షణగా మనం చూడకూడదు. ఎందుకంటే ఇటు మెగా ఫ్యామిలీ, అటు అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ, ఈ కుటుంబాల మధ్య ఎప్పుడు ఘర్షణ అనేది ఉండాలి, అదే వాతావరణం ఉండాలని చెప్పేసి మనం కోరుకోకూడదు. ఎందుకంటే ఏ కుటుంబాలలో అయినా కానీ, ఎవరి కుటుంబాలలో అయినా కానీ చిన్న చిన్న మనస్పర్ధలు అనేది వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ ఎల్లకాలం అదే విధంగా ఉండాలని చెప్పి వాళ్ళు అనుకోరు. ఏదో ఒక సందర్భంలో ఆ కుటుంబాలు ఒకటే అవకాశాలు ఉంటా ఉంటాయి. కాబట్టి ఈ రెండు కుటుంబాలు కూడా ఎప్పుడో ఒకసారి కలిసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కుటుంబాల ఘర్షణల వల్ల, కుటుంబాల కలహాల వల్ల ఇలాంటి వాతావరణం అనేది ఎప్పటికైనా వాళ్ళు కలిసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళ వల్ల నిర్మాతలు పాపం వాళ్ళు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది పెట్టుకొని కొన్ని సంవత్సరాల పాటు, దగ్గర దగ్గర ఒక 3 సంవత్సరాల పాటు నిర్మాతలు వాళ్ళ యావదాస్తి మొత్తం కూడా ఈ సినిమాకు పెడతా ఉంటారండి. అంటే ఈ సినిమాకే కాదు, భారీ బడ్జెట్ సినిమాకి ఏదైనా సరే చిన్న నిర్మాతలు అయితే మాత్రం కొన్ని, ఎందుకంటే వాళ్ళకున్న స్తోమత బట్టి ఆ సినిమాలు తీస్తూ ఉంటారు. కాబట్టి ఏది ఏమైనా సినిమా అనేది బ్లాక్ బస్టర్ హిట్ కావాలని చెప్పి కోరుకోవాలి. అక్కడ నిర్మాతను చూడాలి ఎవరైనా కానీ. నిర్మాతకు కొంత లాభం అనేది వస్తే కానీ మళ్ళీ ఇంత భారీ ఎత్తు సినిమాలు అనేది రావటం కష్టమైంది. నిర్మాతకు కొద్ది గొప్ప లాభం ఉంటేనే సినిమా ఇండస్ట్రీ అనేది కలకాలం ఉంటుంది. సో సినిమా కళామ తల్లి అనేది కలకాలం ఉండొచ్చు, ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం అసలైన మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నేను చెప్పబోయేది ఏంటంటే మెగా ఫ్యామిలీ, ఇటు అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ. ఒకప్పుడు ఈ రెండు ఫ్యామిలీలు కూడా చాలా అన్యోన్యంగా ఉండేయండి. చాలా అన్యోన్యంగా అంటే వీళ్ళిద్దరి మధ్యలో పెద్దలు అటు మెగాస్టార్ చిరంజీవి గారు, ఇటు అగ్ర నిర్మాత అల్లు అరవింద్ గారు. ఈ అల్లు అరవింద్ గారు, చిరంజీవి గారు ఒక బావా బామర్దిలాగా ఉండేవాళ్ళు కాదు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది అనుకుంటా ఉంటే నేను అందరికీ తెలుసు ఆ విషయం అనేది. ఒక రక్త సంబంధం అంటే సొంత అన్నాదమ్ములు ఏ విధంగా అయితే ఉంటారో అంతకన్నా ఎక్కువ. సొంత అన్నదమ్ములకి ఎప్పుడోసారి కలహాలు అయితే రావచ్చు, కానీ దగ్గర దగ్గర చిరంజీవి గారికి అల్లు అరవింద్ గారికి నాకు తెలిసినంతవరకు అయితే ఒక 40 సంవత్సరాల పైకి వీళ్ళకి అనుభవం అనేది ఉంది సినిమా ఇండస్ట్రీ మీద. కానీ వీళ్ళు ఎప్పుడు కూడా మనస్పర్ధలు అనేది వచ్చిందైతే మాత్రం నేనైతే ఎప్పుడు వినలే. చిరంజీవి గారు అటు అల్లు అరవింద్ గారు మనస్పర్ధలు పెట్టుకొని ఎవరికి వారి యమునా తీరుగా ఉన్నారన్నట్టుగా నేనైతే ఎప్పుడు వినలే. కానీ ఈ అల్లు అర్జున్ గారి విషయంలోకి వచ్చేలాటికి ఎందుకు ఇలా అయింది, ఇది అసలైన పాయింట్.
అల్లు అర్జున్ గారు మెగా ఫ్యామిలీ నుంచి ఎందుకు దూరం అవ్వాల్సి వచ్చింది, ఎందుకని దూరం అవ్వాల్సి వచ్చింది? అల్లు అర్జున్ గారు మెగా ఫ్యామిలీ నుంచి, అంటే మెగా ఫ్యాన్స్ నుంచి ఇతనుకు ఇతనే ఒక ఇతని ఫ్యాన్స్ సపరేటు, అటు మెగా ఫ్యాన్స్ సపరేట్ అన్నట్టుగా ఇతను ఎందుకు భావించుకోవాల్సి వచ్చింది, నేను సపరేట్ అయిపోవదని చెప్పేసి ఇతను ఎందుకు అనిపించాల్సి వచ్చింది, అంత బాధ ఏం కలిగింది? ఇతను ఒక బాధ కలిగి ఆ నిర్ణయం తీసుకున్నాడా, లేకుంటే ఎప్పుడు కూడా నేను మెగా కాంపౌండ్ అదే పేరు నాకు అవసరం లేదు, నాకంటూ ఒక స్థాయి వచ్చింది కాబట్టి నేను సపరేట్ అయిపోదామని చెప్పి ఏమైనా అనుకున్నాడా, లేకపోతే ఇతనికి ఎవరైనా ఎక్కిచ్చారా, దీనికి ఎవరు కారణం, లేకపోతే ఎవరి వల్ల ఇతను ఏమైనా హట్ అయిందా, పలాని వాళ్ళ వల్ల హట్ అవ్వటం వల్ల ఇతను సపరేట్ అవ్వాల్సి వచ్చింది అని చెప్పి ఇతను ఏమన్నా అనుకున్నాడా అనే పాయింట్ మీద ఈ వీడియో చేయాల్సి వస్తుంది. కానీ ఈ వీడియోని మీరు చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను చెప్పే ప్రతి ఒక్క మాట మీకు అర్థం కావాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు దీనికంతా ఎవరు కారణం? మెగా ఫ్యామిలీ కారణమా, లేకపోతే ఎవరన్నా ఈ మెగా ఫ్యామిలీ మీద ఎక్కిచ్చి ఎక్కిచ్చామని చెప్పారా, లేకుంటే దీనికి ఎవరు కారణం లేదు, ఇతను మైండ్లోనే పుట్టిన బుద్ధే, లేకపోతే అల్లు అర్జున్ గారికి అల్లు అరవింద్ గారు ఏమని చెప్పారా మనం సపరేట్ అయిపోదామని? సరే, ఈ విశ్లేషణ మొత్తం కూడా నేను చెప్పడానికి ప్రయత్నిస్తా, మీరు శ్రద్ధగా వినండి. నేను సోషల్ మీడియాలో కొన్ని కథనాలు, కొన్ని వార్తలు, కొంతమందిని ఇంటర్వ్యూ తీసుకుంటా ఉంటే చెప్పిన దాన్ని బట్టి మీకు నేను చెప్పాల్సి వస్తుంది. అయితే సోషల్ మీడియాలో ఈ మధ్యన ఒక వీడియో చూసా. అల్లు అర్జున్ గారిని ఎవరో డైరెక్టర్ అటండి, ఒక డైరెక్టరు అల్లు అర్జున్ గారిని ఒక సలహా అనేది ఇచ్చిందట. ఎప్పటికైనా ఈ మెగా కాంపౌండ్ నుంచి మీరు సపరేట్గా అవ్వకపోతే మీరు ఎంత కష్టపడ్డా, ఎన్ని సినిమాలు హిట్ అయినా కానీ కష్టం మీదైపోయింది, ఫలితం వాళ్ళదైపోయింది, అంటే మెగా ఫ్యామిలీ ఫలితం వాళ్ళదైపోయింది. కాబట్టి మీరు సపరేటు అవ్వకపోతే, అంటే మెగా కుటుంబానికి సంబంధించిన ఒక హీరో అన్న ఒక మార్క్ అనేది మీరు సపరేట్గా చేసుకోకపోతే కష్టం మీదైపోయింది, ఫలితం వాళ్ళదైపోయింది. ఎప్పుడు చూసినా కానీ ఒక మెగా కుటుంబం నుంచి వచ్చిన హీరో. కాబట్టి మీరు ఒకసారి అర్థం చేసుకొని మీరు సపరేట్ అవ్వటమే మంచిది అల్లు అర్జున్ అని ఒక డైరెక్టరు సలహా ఇచ్చినట్టుగా నేనైతే మాత్రం ఒక వీడియోలో చూశానండి. అంటే ఆ డైరెక్టర్ పేరేంటనేది ఆ వీడియోలో అయితే మాత్రం వాళ్ళు రిలీజ్ చేయలేదు, ఎందుకంటే నాకు కూడా తెలియదు. ఎందుకంటే ఒకరు చెప్పితే వినే పరిస్థితి అల్లు అర్జున్ గారి క్యారెక్టర్ అయితే కాదండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే అంత అమాయకత్వంగా ఆలోచిస్తాడు అన్నట్టు నేనైతే అనుకోవట్లే. అల్లు అర్జున్ గారు ఒకవేళ డైరెక్టర్ గారు చెప్పిన మాటలు ఒకవేళ విన్నాడే అనుకోండి, మరి అదేవిధంగా మెగా ఫ్యామిలీలో చాలామంది హీరోలు ఉన్నారు. ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, అతను వల్లే ఈ మెగా హీరోలు మొత్తం కూడా ఉన్నారు అన్న సంగతి మనందరికీ తెలుసు. ఎందుకంటే అతను ఒక పెద్ద, ఆ కుటుంబ పెద్దే కాదు, ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీకి కూడా మొట్టమొదటిగా పరిచయమైన వ్యక్తి, అతను నుంచే అతను ఉండబట్టే ఈ హీరోలు మొత్తం కూడా వచ్చారన్న సంగతి కూడా మన అందరికీ తెలుసు. ఇటు పవన్ కళ్యాణ్ గారే కావచ్చు, రామ్ చరణ్ గారే కావచ్చు, అల్లు అర్జున్ గారే కావచ్చు, మన సాయి ధరమ్ తేజ గారే కావచ్చు, ఇంకా మెగా ఫ్యామిలీలో ఎంతమంది హీరోలు అయితే ఉన్నారో అంతమంది కూడా. మరి చిరంజీవి గారి నుంచి వీళ్ళందరూ ఇడిపోవాలని చెప్పి వీళ్ళు ఎవరు అనుకోలేదు. ఎవరు పవన్ కళ్యాణ్ అనుకోలేదు, ఇంకా వేరే హీరోలు కూడా ఎవరు కూడా అనుకోలేదు. అదేవిధంగా అల్లు అర్జున్ గారు ఒక డైరెక్టర్ చెప్పిన మాటలు విని సపరేట్ అయిదామని అనుకున్నాడని నేనైతే అనుకోవట్లేదు. సో ఇంకో కారణం ఏంటి, అల్లు అరవింద్ గారు ఏమో చెప్పారా? నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం చిరంజీవి గారి కుటుంబానికి అల్లు అరవింద్ గారి కుటుంబానికి చాలా చాలా సన్నిహితంగా ఉంటారు వాళ్ళు. ఇందాక ఫస్ట్ నేను చెప్పా, వాళ్ళు ఒక బావబామరులాగా ఉండరు, సొంత అన్నాదమ్ముల కన్నా ఎక్కువగా అంత మంచిగా ఉంటారని చెప్పి. మరి ఏ విధంగా ఈ మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ గారు దూరం అవుదాం అనుకుంటున్నారు అనే విషయానికి వచ్చినట్లయితే, అల్లు అర్జున్ గారు ఈ మెగా ఫ్యామిలీ నుంచి దూరం అవుదాం అనుకోండు, ఒక ఇమేజ్ అనేది సంపాదించుకుందాం. మరి ఏ కారణం చేత అల్లు అర్జున్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారు, బలమైన నిర్ణయం ఎందుకని తీసుకోవాల్సి వచ్చింది అని మనం ఒకసారి విశ్లేషణ చేసుకున్నట్లయితే, ఆ దువ్వాడ జగన్నాథం ఈ సినిమాకు అంతకు ముందు మీరు చాలాసార్లు గమనించారో లేదో, నాకు తెలిసినంతవరకు అయితే మాత్రం కొన్ని సంవత్సరాల క్రితం దువ్వాడ జగన్నాథం, ఈ దువ్వాడ జగన్నాథం సినిమాకి ముందు చిరంజీవి గారు ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ, లేకపోతే రామ్ చరణ్ గారు వెళ్ళినా కానీ, అల్లు అరవింద్ గారు వెళ్ళినా, అల్లు అర్జున్ గారు వెళ్ళినా, నాగేంద్రబాబు గారు వెళ్ళినా, మీరు ఒకసారి గమనించాలి, ఈ కుటుంబంలో ఎవరు వెళ్ళినా సరే, అల్లు అర్జున్ గారితో సహా కూడా ఎవరు వెళ్ళినా కానీ వీళ్ళు స్టేజీ మీదకి ఎక్కి మాట్లాడుతూ ఉంటే Pawan Kalyan power star, Pawan Kalyan power star అని చెప్పి వీళ్ళకు చికాకు దుబ్బేటట్టుగా, అంటే చిరంజీవి ఆ స్థానంలో చిరంజీవి గారైనా, నాగేంద్రబాబు గారైనా, అల్లు అర్జున్ గారైనా, అల్లు అరవింద్ గారైనా, ఎవరైనా సరేనండి, వీళ్ళు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చెప్పి ఈ ఫ్యాన్స్ గోలలు ఈలలో ఆర్పులాసేవాళ్ళండి. అంటే మీరందరూ వచ్చారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి ఎందుకు రాలేదని చెప్పి. అక్కడ ఏమవుతుందంటే చిరంజీవి గారు పాపం ఒక్కోసారి నేను చాలాసార్లు గమనించా, అంత పెద్ద వ్యక్తి, ఈ కుటుంబానికి ఒక ఎన్నుముక లాంటి వాడు, ఈ కుటుంబంలో ఉన్న ఈ మెగా హీరోలు మొత్తం కూడా ఈ స్టేజ్లో ఉన్నారంటే దానికి కారణం ఒక చిరంజీవి గారు మాత్రమే. అయితే అంతటి వ్యక్తి చిరంజీవి గారు వచ్చినా సరే ఆ స్టేజ్ మీదకి చిరంజీవి గారు వచ్చి అతను ఏమైనా స్పీచ్ ఇద్దామని చెప్పి మాట్లాడుతూ ఉంటే దాన్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు ఈ ఫ్యాన్స్. పవన్ కళ్యాణ్ ఎక్కడ, పవన్ కళ్యాణ్ ఎక్కడ, కనీసం పవన్ కళ్యాణ్ పేరని చెప్పండి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పి ఆ స్టేజీలో ఈ కుటుంబ సభ్యులు ఎవ్వరు మాట్లాడినా కానీ అది దాన్ని ఎక్కువ డిస్టర్బ్ చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా సానుకూలంగా మాట్లాడేవాళ్ళు. వెంటనే అక్కడ పవన్ కళ్యాణ్ గారి పేరెత్తితే తప్ప మాట్లాడే పరిస్థితి ఉండేది కాదు ఈ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ.
చాలా వరకు ఈ చిరంజీవి గారితో సహా కూడా కోపం వచ్చేది ఒక్కో టైంలో. అంటే ఈ ఫ్యామిలీలో ఈ హీరోలు ఎవరైనా ఆహ్వానించారనుకోండి, వాళ్ళ సినిమాల గురించి కొద్దిగా చెప్పండి అని ఆహ్వానిస్తే ఆ స్టేజ్ మీద ఎక్కి వీళ్ళు మాట్లాడేటప్పుడు అక్కడున్న ఫ్యాన్స్ కూడా వాళ్ళు పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణ్ ఏడి, పవన్ కళ్యాణ్ ఏడి అని చెప్పి వీళ్ళు ఇబ్బంది చేసేవాళ్ళు, ఆర్చేవాళ్ళు, గోలలు చేసేవాళ్ళు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పండి అని. అసలు ఇక్కడ మ్యాటర్ ఏంటి? ఇది వేరే ఫంక్షన్, ఇది వేరే సినిమా గురించి చెప్పాలి, వాళ్ళ హీరోల గురించి, నిర్మాత గురించి, అక్కడ హీరోయిన్ గురించి, ఆ స్టోరీ గురించి ఎలా ఉంటుంది మీరు అందరూ చూడండి అని చెప్పి వీళ్ళు చెప్పడానికి వెళ్తే పవన్ కళ్యాణ్ ఏడి, పవన్ కళ్యాణ్ గురించి చెప్పండి, పవన్ కళ్యాణ్ గురించి చెప్పండి అంటే ఎంత ఇబ్బంది అనిపిస్తుంది. అలా వీళ్ళు చాలా సంవత్సరాలు కూడా వీళ్ళు ఇబ్బంది పడ్డారు, ఈ కుటుంబ సభ్యులు మొత్తం కూడా, అల్లు అర్జున్ గారితో సహా కూడా నేను అనేది. అదే వీళ్ళకు కొద్దిగా చికాకు అనిపించిందండి చాలాసార్లు కూడా. ముఖ్యంగా అల్లు అర్జున్ గారి విషయానికి వస్తే, అల్లు అర్జున్ గారు ఇదే విషయం మీద ఒకసారి నేను చెప్పను బ్రదర్, నేను చెప్పను బ్రదర్, నేను చెప్పను బ్రదర్ అన్నారు. దయచేసి ఇక నేను చెప్పేది ఏంటంటే, నా వీడియో ఎవరైనా మెగా ఫ్యామిలీ వాళ్ళు చూస్తూ ఉంటే నన్ను ఎవరు కూడా తిట్టుకోవద్దండి దయచేసి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడటమే నాకు ఇష్టం. ఎందుకంటే మీకు తెలపాలి, మీకు తెలిపితే తప్ప, అంటే మీకు ఒకసారి గుర్తు చేస్తే తప్ప విషయం అనేది అర్థం కాదు. అయితే కొన్నాళ్లకు ఆ Duvvada Jagannadham pre release function అనుకుంటా, ఆ టైంలో అల్లు అర్జున్ గారు మాట్లాడుతూ ఉంటే, అంతకుముందే అతను ఫిక్స్ అయిపోయింది అనుకుంటా, అల్లు అర్జున్ గారు మాట్లాడుతూ ఉంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గురించి చెప్పండి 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 అంటూ ఉంటే అప్పుడు అన్నాడు అల్లు అర్జున్ గారు, నేను పవన్ కళ్యాణ్ గురించి చెప్పను, మాట్లాడను, నేను చెప్పను బ్రదర్, చెప్పను బ్రదర్, చెప్పను బ్రదర్ అని. అక్కడ రగిలిందండి. అక్కడ రగిలి ఆ మంటలనేవి ఇప్పటిదాకా కూడా చల్లారలే. ఇది ఏమైతుందంటే అల్లు అర్జున్ గారు కూడా ఇంతవరకు వస్తుందని కూడా ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే అతన్ని సినిమాల మీదే ప్రభావం చూపిస్తుందని చెప్పి కూడా అనుకోకపోవచ్చు. సరే, ఇప్పుడు ఏమైనా ఇప్పుడు ఇంతవరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ మెగా ఫ్యామిలీలో ఒకవేళ కలుద్దాం అనుకుంటాడా? కలవలేడు. తగ్గినట్టుగా మళ్ళీ ఆ మెగా ఫ్యామిలీ అంటే నేను అనేది ఈ కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఎప్పుడైనా ఏదో సందర్భం బట్టి ఒకటవుతారు, ఒకళ్ళ మీద ఒకరికి ప్రేమ ఉంటుంది. కానీ సినిమా పరంగా అయితే మాత్రం ఇతను సపరేట్గా ఉండటానికి బలమైన కారణం ఇది ఒకటే అనుకుంటాను నాకు తెలిసినంత వరకు అయితే. కావాలంటే మీరు చూడండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో సంఘటనలు, నంద్యాల సంఘటనలతో సహా కూడా అతని ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చేసిన నంద్యాల సంఘటనలు, అతను వెళ్ళొచ్చిన కాంచి కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు రగులుతూనే ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకసారి కూడా అన్నాడు, ఏది ఒకప్పుడు అడవి సంపద కాపాడేవాడే హీరో, అసలు పాత్రలు ఉండేవి సినిమాలలో. కానీ ఇప్పుడు అడవి సంపదని స్మగ్లింగ్ చేయడానికి ఎలాగా ప్రయత్నించాలనేది తెలిపేదే ఇప్పుడు పాత్రలు ఉంటుంది, ఇప్పుడు హీరోలు ఆ విధంగా ఉంటుంది, కథలు అనేది ఇప్పుడు ఆ విధంగా ఉంటుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా చెప్పేటట్టుకి ప్రతి ఒక్కదానికండి. మీరు ఒకసారి గమనించారో లేదో, పవన్ కళ్యాణ్ గారు ఏమైనా మాట్లాడినా, చిరంజీవి గారు ఏమైనా మాట్లాడినా, రామ్ చరణ్ తేజ గారు మాట్లాడినా, నాగేంద్రబాబు గారు మాట్లాడినా, లేకపోతే అల్లు అర్జున్ గారు మాట్లాడినా సరే, ఏమి మాట్లాడినా కానీ ఇదిగో మెగా ఫ్యామిలీ గారి గురించే మాట్లాడుతున్నారు, లేకపోతే వీళ్ళు ఏం మాట్లాడినా కానీ అల్లు అర్జున్ గారి గురించే మాట్లాడుతున్నారు.
అని అప్పుడప్పుడు ఆరిపోయే మంటలను కూడా ఆయుధ్యం పోసి రగిలించినట్టుగా కొంతమంది సోషల్ మీడియాలో అదే పని ఉంటున్నారు. కానీ నేను అనేది ఏంటంటే మెగా ఫ్యామిలీ, అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ, మెగా ఫ్యాన్స్, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎప్పటికైనా సరే ఒకటవక తప్పదు, ఒకటైతారు, ఒకటవ్వాలని చెప్పి ఆశించాలి. ఎందుకంటే ఈ మధ్యలో మనం చూస్తున్నాం, Pushpa 2 నిర్మాతల టీం వీళ్ళందరూ కూడా తెలంగాణలో టికెట్ రేట్ల గురించి సానుకూలంగా వెళ్ళారు, మాట్లాడారు. సానుకూలంగా వీళ్ళకి టికెట్ రేట్లు పెంచుకోవాలని చెప్పి కూడా వచ్చింది. నిన్న మొన్నటి దాకా కూడా ఒక టెన్షన్ అయితే ఉంది. ఆంధ్రాలో మరి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకుంటారా, చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకుంటారా లేదా, వీళ్ళు ఏ విధంగా పెంచుతారు, సినిమా 5 షోలు 6 షోలు వేయడానికి వీళ్ళు అనుమతిస్తారా లేదని చెప్పి ఒక టెన్షన్ అయితే మాత్రం ఈ నిర్మాతలకు ఉండేది. కానీ సానుకూలంగానే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు స్పందించారన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా సరే Pushpa 2 సినిమా అనేది బ్లాక్ బస్టర్ అవ్వాలి. వీళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ కలెక్షన్ రావాలని చెప్పి కోరుకోవాలి. ఎందుకంటున్నానంటే ఇక్కడ నిర్మాతలు ఉన్నారు, వీళ్ళ వీళ్ళ మధ్యలో గొడవలు కాస్త పక్కన పెట్టినట్లయితే కొన్ని వందల కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది పెట్టిన నిర్మాతలు ఉన్నారు కాబట్టి ఈ సినిమా అనేది ఒకవేళ అనుకున్నంత రీతిగా ఈ సినిమా కానీ ఆడకపోయినట్లయితే వీళ్ళు ఈ నిర్మాతలు అప్పులైపోయే పరిస్థితి ఉంది. కాబట్టి నిర్మాతలు ఇటువంటి మంచి మంచి సినిమాలు ఏమైనా తీయాలంటే సినీ కళామ తల్లి కలకలలాడాలి అంటే ఈ కలెక్షన్ల పర్వం అనేది రావాలి, కలెక్షన్లు కురవాలని చెప్పి ఆశిద్దాం. నమస్తే.